యదుకుల నందన రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా. యదుకుల నందన రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా. హాయిగా స్నానము చేసి నువ్వు ఆటలాడుదువురారా, పాలు పెరుగు తాగి నువ్వు పరుగున పోదువురారా. హాయిగా స్నానము చేసి నువ్వు ఆటలాడుదువురారా, పాలు పెరుగు తాగి నువ్వు పరుగున పోదువురారా. యదుకుల నందన రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా. కాలికి అందలు కట్టి నీ మొలకు గజ్జలు చుట్టి, నడుము పించము పెట్టి నీ నడుముకు తట్టి చుట్టి. కాలికి అందలు కట్టి నీ మొలకు గజ్జలు చుట్టి, నడుము పించము పెట్టి నీ నడుముకు తట్టి చుట్టి. యదుకుల తిలకరారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా. ఆటలాడుకుంటూ నువ్వు అల్లరి చేయుట మాని, అల్లరి చేయుట మాని నువ్వు హాయిగా రారా తనయా. ఆటలాడుకుంటూ నువ్వు అల్లరి చేయుట మాని, అల్లరి చేయుట మాని నువ్వు హాయిగా రారా తనయా. యదుకుల నందన రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా. మురళిని చేతన పట్టి హే మోహన కృష్ణ రారా, మురళీ మోహన రారా, హే మురళీ కృష్ణ రారా. మురళిని చేతలు పట్టి హే మోహన కృష్ణ రారా, మురళీ మోహన రారా, హే మురళీ కృష్ణ రారా. యదుకుల నందన రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా. గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా.